హాయ్ ఫ్రెండ్స్, ఓషో గారి ఒక కొత్త విషయాలు చెప్తున్న అంశాలను తీసుకుందాం ఓషో గారి నుంచి. ఇందులో మిర్దాద్ గురించి కూడా ఉంటుంది. మరి ఓం మాని పద్మేహం, ఓం మాని పద్మేహం అనే మంత్ర గురించి చెప్తారు. అలాగే జననము మరణం గురించి చెప్తారు. అలాగే ది బుక్ ఆఫ్ మిర్దాద్ గురించి ఒక డయాబెటీస్కి ఇది అద్భుతమైన పుస్తకము అని చెప్తారు. ఎందుకు అది కూడా మనం తెలుసుకుందాం ఈరోజు దాంట్లో. అలాగే ఒక సృజనాత్మకత ఎలా ఉంది ఓం మాని పద్మేహం అనే దాంట్లో మంత్రాలో ఏమిటి అనే విషయాల గురించి కూడా మనం తెలుసుకుందాం ఈరోజు. సో my dear friends, ముందు మనం ఓం మాని పద్మేహం అనేది ఓం మాని పద్మేహం, ఓం మాని పద్మేహం, ఓం మాని పద్మేహం. ఇది టిబెట్ టిబెట్ వాసులకి దొరికిన మంత్రం ఓం మాని పద్మేహం. అంటే ఒక లోటస్ ఉంది, జ్యువెల్ అంటే ఒక మణి, ఆ మణి ఈ లోటస్, ఆ కమలములో ఆ మణి ఉంది, రెండు కలిసి ఉన్నాయి. అది ఇలాంటి క్షణాల్లోనే అది సంభవించి ఉంటుంది అంటున్నారు ఓషో. ఓం మాని పద్మేహం అంటే ఒక సింపుల్గా ఒక ఎక్స్ప్లెనేషన్, ఎక్స్ప్లెనేషన్ అంటే అది ఒక శబ్దం. వారి భాషలో ఆహా ఓహో. ఈ ఆహా ఓహో అనేది వర్డ్ కాదు, దానికి అర్థం ఏం లేదు. కానీ దాని యొక్క మీనింగ్ కూడా అద్భుతంగా ఉంది. ఆ మీనింగ్ ఫుల్లో అంటే అర్థం అంటే ఏంటి? ఆహా ఓహో అనే దానికి ఆ సెన్స్ ఆఫ్ బ్యూటీ, ఆ ఆనందము ఎక్కడి నుంచి వచ్చిందంటే ఓం అనే శబ్దంలోంచి, లోతులోంచి వచ్చింది. ఆయన ఒక గురువు గురించి చెప్తారు ఓషో గారు, భాషో అనే ఆయన, ఆయన ఓల్డ్ భాషో.
ఆయన ఎప్పుడు గుర్తు తెచ్చుకున్న జపనీసు చెప్పేటువంటి ఒక కవితలు హైకు అంటారు. ఆ భాషలో చెప్పినటువంటి ఆ కవితలు కంట కళ్ళంపడ నీళ్లు అలా జలపాతంలా కారుతూ ఉంటాయి కవితలు వింటూ ఉంటే. భాష ఆయన అనేక మంది గొప్ప వ్యక్తులలో, ఆధ్యాత్మిక వ్యక్తులలో, ఋషులలో ఆయన ఒక ఒకానొకడు, గ్రేటెస్ట్ మా గొప్పవారిలో. మీరు ఏమైనా అనుకోండి, ఆయన ఋషి అనండి లేదా మహానుభావుడు అనండి. ఓషో గారు తన గురించి ఏం చెప్తారంటే, ఆయన స పురాతనమైన వాడు పుట్టాడు. ఓహ్, ఎంత ఆ శబ్దం అన్నమాట, ఆ సౌండ్ ఓ అని. The sound is ఏంటంటే ఆ పురాతనమైన వాడికి ఓం అనే శబ్దం తెలియదు, కానీ ఓం సౌండ్ అనమాట. మరి వారు ఆ పురాతన కాలంలో ఈ ఓం అనే సౌండ్ విని ఉండకపోతే ఒక కప్ప కప్ప ఏం చేసింది, జంప్ చేసింది ఒక నీటిలోకి. అది పురాతనమైనది, దాంట్లో జంప్ చేసింది, పాప్ అని వస్తుంది. ఓం మాణి పద్మేహం అంటే ఆ లోటస్లో, అంటే ఆ కమలంలో ఏముంది, మణి కూడా ఉంది. లోటస్లో మణి. నేను ఎక్కడ ఉన్నాను? ఆ ఏ లోటస్లో అయితే, అంటే I mean ఏ పాండులో అయితే, ఏ యొక్క నీటి నీటిలో అయితే ఈ లోటస్ వచ్చిందో మణితో సహా, నేను అక్కడే ఉన్నాను, ఆ నీటిలో ఉండి ఉన్నాను. So it's so beautiful. ఓ పక్కన ఆ యొక్క కమలంలో, ఆ కలువ పువ్వులో మణి ఉంది. ఆ మణి ఎక్కడ ఉంది? ఆ సరస్సులో ఉంది. ఆ సరస్సులో నేను మునిగి ఉన్నాను, నానుతూ ఉన్నాను. నేను పుట్టక మునుపు నేను ఓకే, చనిపోయిన తర్వాత కూడా ఓకే. ఆ ఓకే ఓకే కంటిన్యూ అయింది, పుట్టిన తర్వాత కూడా ఓకే కంటిన్యూ అయింది. అంటే before birth I was okay, పుట్టక పూర్వం కూడా I'm okay, నేను ఓకేగా ఉన్నాను, అంటే perfect గా ఉన్నాను. ఆఫ్టర్ డెత్ టూ, మరణించిన తర్వాత కూడా I'm okay, I will be okay. In life, జీవితంలో the same okay, okay ఓకేనా అంటే ఓకే కంటిన్యూ అయింది. ఆ ఓకే అంటే ఏంటి? perfect.
ఈ ఆ హైకు సాంగ్, హైకు యొక్క కవితలని పాడుతున్నారు ఆయన. Dogen sings in a haiku. Dogen అనే ఆయన ఒక సెయింట్. ఆయన ఏం చెబుతున్నాడు చూడండి. కమింగ్, వస్తున్నాం, గోయింగ్ అవే, పోతున్నాం. కమింగ్, గోయింగ్ అవే, వస్తున్నాను, పోతున్నాను. ఆ నీ ఆ వాటర్ ఫాల్ పడుతూ ఉంది, ఆ నీళ్ళ మీద వాటర్ ఫాల్ పడుతూ ఉంది. అప్పుడు అక్కడ తామరాకు మీద నీటి బొట్టులాగా ఏమన్నా ట్రేసెస్ ఉంటాయా? ఆ కలువ పువ్వు ఉంది, అది తామర పువ్వులు, తామర పువ్వు అని కూడా అంటారు దాన్ని. అలా ఆ కలువ పువ్వు ఆకుల మీద పడుతుంది, అక్కడ నీళ్లు పడుతూ ఉన్నాయి. ఆ యొక్క లేదా ఇంకొక వాటర్ ఫాల్ అనే దగ్గరకు వచ్చేసరికి నీటి కొంగలు ఉంటాయి, కొన్ని నీటి పక్షులు ఉంటాయి. ఆ నీటి పక్షులు ఆ ఆకుల మీద నడుస్తాయి. ఏమైనా దాని అడుగు జాడలు పడతాయా? పడవు. వాటికి ఏమైనా గైడ్ కావాలా? మీరు ఎక్కడి నుంచో ఎగురుకుంటూ ఈ పాండికి రామని ఓం మాని పద్మేహం చూడండి, ఓం మాని పద్మేహం. సో బ్యూటిఫుల్, సో ట్రెమండస్, చాలా అద్భుతం. నేను ఎక్కడ ఉన్నాను? ఈ యొక్క భూమి అంతా కూడా బుద్ధుళ్ళ భూమి. ఈ భూమి అంతా కూడా I am in the land of the Buddhas. అనేక కోటాను కోట్ల బుద్ధుళ్ళ మధ్య నేనున్నాను. ఈ భూమి అంతా కోటాను కోట్ల బుద్ధులతో నిండిపోయింది. అయినా కూడా నేను ఒక పాట పాడుతున్నానంటే ఆ బుద్ధుల ముందు నేనేం పాడుతూ పాడగలను? నేను పాడేదంతా సెన్స్లే, సెన్స్లెస్, నాన్ సెన్సే అంతా. అది ఆ నాన్ సెన్స్ ఏ సెన్స్ ఇవ్వదు. అదే పోయిటరీ, అదే కవిత్వం. ఒకరోజు ఏమైందంటే దేవగీత్ ఏం చెప్పారంటే ఆయన, I saw that you are a little hurt again. దేవగీత్ని ఆ గురువు అంటే ఆ ఓషో గారు తిట్టారు. ఆ తిట్టటము, నేను పిచ్చోడినయ్యా, నాకు ఇష్టమైన వాళ్ళని తిడుతూ ఉంటాను, నాకు ఇష్టమైన వాళ్ళని ఫూల్ అంటాను, వారి మీద ప్రేమ లేదు లేకుండే కొత్త నాకు, అంచేత నేనేం మాట్లాడతాను సర్ అంటారు. చూసారా ఈ లాంగ్వేజ్, ఈ పిచ్చివాడి భాష అర్థం చేసుకోండి అంటారు ఆయన. అయితే ఈ ఫూల్ అనే దానికి if you want to understand the meaning of the word fool అంటే ఏంటంటే అది ఒక రాజకుమారుడు, the prince by Dostoevsky అని ఆయన ఆయన ఫూల్ అనే పదాన్ని వాడుతూ ఉంటాడు ఆయన బుక్లో. కానీ అంతకన్నా గొప్ప బుక్ ఒకటి ఉంది, మైకేల్ నేమి రచించినటువంటి బుక్కు మిర్దాద్. అది దేనితోనూ పోల్చలేనటువంటి బుక్. ఏ బుక్కు దానితో పోల్చడానికి సరితూగదు. ఆ మిర్దాద్ పుస్తకంలో ప్రతి మాట ప్యూర్గా ఉంటుంది, స్వచ్ఛంగా ఉంటుంది అవగాహన చేసుకోవటానికి. మిర్దాదు పుస్తకంలోని ప్రతి మాట స్వచ్ఛంగా ఉంటుంది, చాలా స్వీట్గా ఉంటుంది. పర్టికులర్లీ పర్టికులర్గా చెప్పాలంటే, ఎందుకంటే నీకు తెలుసు నేను డయాబెటీస్తో బాధపడుతున్నాను. ఓషో గారు అంటున్నారు, ఓషో గారికి డయాబెటీస్ ఉంది అని చెప్తున్నారు. నేను డయాబెటీస్తో బాధపడుతున్నాను, కానీ మిర్దాద్ బుక్ ఉందే, అది ఎవరైతే డయాబెటీస్తో ఆ ఆ యొక్క షుగర్ వ్యాధితో మరి చక్కెర వ్యాధితో బాధపడే వారికి చాలా మంచిది. మిర్దాద్ పుస్తకము ఎవరైతే షుగర్ వ్యాధితో లేదా ఆ డయాబెటీస్తో బాధపడే వారికి చాలా మంచిది. ఎందుకంటే అందులో చాలా తీయగా ఉంటుంది అది. కానీ ఆ తీయదనము మనం షుగర్ తింటే వచ్చే తీయదనం కన్నా ఎక్కువ తీయదనము ప్రతి మాటలోనూ ఆ తీయదనాన్ని ఆస్వాదించవచ్చు అని అంటున్నారు. సో ఆ బుక్ ఆఫ్ మిర్దాదులో మాటలు ఎలా ఉంటాయి అయా అంటే చాలా అద్భుతంగా ఉంటాయి. ఎందుకంటే ఫూల్ గురించే మాట్లాడతారు. ఫూల్ అంటే ఇన్నోసెంట్ అని అక్కడ అర్థం. అంతేగాని మూర్ఖుడు, పనికి మాలిన వాడు, ఆ అసందర్భ ప్రలాపి, ఇంకా రకరకాల మీనింగ్లు మనకి నెగిటివ్ మీనింగ్లు వస్తాయి. కానీ ఈ యొక్క ముందే చెప్పారు కదా, ఇది పిచ్చివాడి భాష అని, అట్లా అన్నమాట. Book of Mirdad talks about the fool. Osho గారు దేవగీతని ఫూల్ అన్నారు. ఆమె అలిగింది. అప్పుడు పిలిచి చెప్పారనమాట, నువ్వు నేను తిడుతుంటే మళ్ళీ నువ్వు ఫీల్ అవుతున్నావు, ఎందుకంటే నేను నేను ఫూల్ అన్నానని. నా భాషను అర్థం చేసుకో, నేను పిచ్చివాడిని. ఎందుకంటే ఆ యొక్క పిచ్చిదనం ఎలా ఉంటుంది. I can call anybody a fool, only I love them. నేను వారిని ఇష్టపడినప్పుడు, నేను వారిని ప్రేమించినప్పుడు వారిని ఎవరినైనా సరే ఫూల్ అంటాను.
లేకపోతే otherwise I am very very respectable to the real fools. నిజమైన ఫూల్స్ ఉంటారనుకో, నిజమైన ఫూల్స్ నేనేమంటాను? సర్ అంటాను. Then I say sir. ఇక్కడ జోక్ అనమాట, ఇక్కడ మనకు బాగా అవగాహన చేసుకోవాలి. అసలైన మూర్ఖుడు వస్తాడు, ఆ మూర్ఖుడు ముందు మనం ఎలా ఉండాలి? ఫూల్ అనలేము ఆయన, వాడు అంతకన్నా పెద్ద ఫూల్ అంటే అట్లన్నమాట. అంటే వాడు ఇంకా పెద్ద మూర్ఖు శిఖామణి, నేనే మూర్ఖుడు, నేను అంతకన్నా పెద్ద మూర్ఖుడు అన్నట్టు. అలా నువ్వు నిన్ను నువ్వంటే నాకు ఇష్టం కాబట్టి, ప్రేమ కాబట్టి, నాకు సన్నిహితంగా ఉన్నావు కాబట్టి ఫూల్ అంట. వాడు చాలా సన్నిహితంగా లేరు, నిజమైన వారికి రెస్పెక్ట్ ఇవ్వాలి, పైగా సన్నిహితంగా లేకపోవడం కూడా కాదు, వారు రియల్ ఫూల్స్, నిజమైన ఫూల్స్. అంచేత ఓషో గారు ఏమంటారు వారిని? సార్ అంటారు. నిన్ను ఎందుకు నిన్ను ఫూల్ అంటున్నాను? I love you because నువ్వంటే నాకు ఇష్టం. ఇష్టం అంటే గురువుకి శిష్యుడు అంటే ఇష్టం, అంచేత ఫూల్స్ అదే అన్నమాట. మనకు ఒక ఉదాహరణకి సినిమాలో కలేజా అనేది ఒక సినిమా అన్నట్టు ఉన్నట్టుంది. దాంట్లో అనుష్క మహేష్ బాబుని ఇడియట్ ఫూల్ అంటుంది. నువ్వు తిట్టు, నాకు చాలా బాగుంది, మళ్ళీ తిట్టు మళ్ళీ తిట్టు అంటాడు. It's love, of course అది సినిమాలో లవ్. కానీ ఇక్కడ గురువు శిష్యుల మధ్య లవ్ చూడండి, ఫూల్ అంటారు. ఆ విధమైనటువంటి ఫూల్ అనే పదం పదము ఇక్కడ ఫూల్స్ మిర్దాద్ చెప్తూ ఉంటాడు. అసలు మిర్దాద్ అంటే ఏమిటి మీనింగు? అవతార్, రిటర్న్ పర్సన్, మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాడు. మిర్దాద్ అంటే మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాడు. ఆ మాటలు మళ్ళీ మళ్ళీ వింటూనే ఉండాలి. ఎంత అద్భుతము. సో my dear friends, ఎప్పుడైతే నిన్ను కనుక నేను ఫూల్ అన్నానో ఆనందించు, పండగ చేసుకో, సంతోషించు, పరిపూర్ణమైన సంతోషించు. ఆ గురువు చుట్టూ you are idiots, you are fools అని అంటే ఆయన ఎంతో ప్రేమగా అంటూ ఉంటారు. ఏ ఏ గురువు అయినా అలాగే. అప్పుడే మనము అవగాహన చేసుకుంటాము, పరిపూర్ణమైన అవగాహన చేసుకుంటాము. ఆయన మనల్ని తిట్టినట్టు కాదు, ప్రేమతో ఉన్నట్టు. అక్కడ మనకి ఎలా ఉంటుందంటే ఓం అన్నట్టు. ఆ ఎందుకంటే ఆ విశ్వం యొక్క శబ్దం ఓం అనే నాదం ఆనందాన్ని ఆహ్లాదాన్ని ఇస్తుంది. Very beginning of the world, ఈ ప్రపంచానికి మొట్టమొదట నాదము, అసలు ఈ ప్రపంచం స్టార్ట్ అవడానికి ముందు శబ్దం పుట్టింది. ఆ శబ్దమే ఓం.
ఓ అన్నట్టు. This is very beginning of the world. Nobody has created. It is the Christians thing. Christian Christians అనుకుంటారు ఎవరో దేవుడు ఈ యొక్క దేవుడు వలన ఈ ప్రపంచం సృష్టింపబడిందని. లేదు, లేదు, ఓం సృష్టింపబడింది. They think God created it. God దేవుడు ఏమి ఈ ప్రపంచాన్ని సృష్టించలేదు. ఉనికి సర్వస్వమే దేవుడు అయితే ఇంకా సృష్టించడం ఏమిటి? ఆయన సృష్టికర్త కాదు, దేవుడు సృష్టికర్త కాదు. ఇవన్నీ మరి వింత వింత విషయాలు మనకు తెలుస్తూ ఉంటాయి ఓషో గారి ద్వారా. అది ఎక్కడున్న విషయం. God created it. God create చేయలేదు, ఆయన ఎప్పుడు క్రియే సృష్టించలేదు. ఆయన ఉనికి సర్వస్వం, ఆల్ that is, ఉన్నదంతా ఆయనే అయితే ఇంకైనా ఆయన ఇంకా ఏదో సృష్టించేది ఏంటి? ఉన్నదంతా ఆయనే. ఆయన సృష్టికర్త కాదు, ఆయనే సృజనాత్మకత. సృజనాత్మకత, వెరీ క్రియేటివిటీ. ఆ సృజనాత్మకత ఎల్ల వెడల వెళ్ళి వేసింది, అంతా కూడా విశ్వమంతా వ్యాపించిపోయింది. It pervades everywhere, everything, అంతటా ప్రవేశించింది. దేవుడు ఉన్నాడు ఈవెన్ టుడే, ఇప్పుడు కూడా, ఈ క్షణంలో కూడా. God is this very momentum. ఆయన క్రియేట్ చేయటం లేదు, క్రియేటింగ్ చేస్తున్నాడు. ఈ క్షణంలోనే సృష్టి అంతా సృష్టించడం లేదు. సృష్టి క్రియేటెడ్ అంటే అయిపోయింది, సృష్టింపబడింది. కానీ ఆయన ఇంకా క్రియేటింగ్లోనే ఉన్నాడు, <laughs> సృష్టిస్తూనే ఉన్నాడు. సృష్టి సృష్టించాడు అంటే క్లోజ్ అయిపోయింది. దేవుడు క్లోజ్ చేయలేదు, ఆయన ఏం చేయలేదు అసలు నన్ను అడిగితే. ఉన్న ఉనికి సర్వస్వం అంతా దేవుడే. అప్పుడేమంటున్నారు ఓషో గారు మనకు? గాడ్ is, దేవుడు ఉన్నాడు. ఈవెన్ టుడే ఏం చేస్తున్నాడు? ఈ క్షణంలో ఇంకా సృష్టిస్తూనే ఉన్నాడు. సృష్టించాడు కాదు, అయిపోయింది. సృష్టించాడంటే క్లోజ్ the cinema, cinema అయిపోయింది అంటే ఇంకా ఆ చాప్టర్ క్లోజ్, ఇంకో కొత్త సినిమా. ఇక్కడ ఈయన ఎప్పుడూ సృష్టిస్తూనే ఉన్నాడు, కొనసాగుతూనే ఉంది, కొనసాగుతూనే ఉంది, కొనసాగుతూనే ఉంది, కొనసాగుతూనే ఉంది ఆ సృష్టి. సో ఇక్కడ దయ్యం దయ్యం wherever there are devils in creation, ఒకవేళ దయ్యాలు కనుక క్రియేషన్లో ఉంటే దేవుడు అక్కడే ఉంటాడు. ఎందుకంటే క్రియేషన్ సృష్టి జరుగుతుంది. I'm seeing what must have been very beginning. మొట్టమొదటి బిగినింగ్లో ఏముందంటే ఆ ప్యూర్ మ్యూజిక్ ఉంది అంతే. కేవలం ఆ ప్యూర్ ఓం అనే శబ్దమే ఉంది. Just pure music, just pure poetry. అది ఆల్ that is good. ఏదైతే మంచిదైందో ఆ అంత స్వచ్ఛత ఉంది అక్కడ. ఏదైతే అందం ఉందో అ- అదే అక్కడే ఉంది. అందమైన అంత అందమే, ఎంత అంద అంతమం అందమంతా ఒకే చోట ఉంటే అది ఆ సృష్టి బిగినింగ్లోనే ఉంది. దాన్ని ఓం మాణి పద్మేహం, ఓం మాణి పద్మేహం, ఓం పద్మే. ఈ మంత్ర వేలాది సంవత్సరాల నుంచి టిబెట్లో చెప్పుకుంటూనే ఉన్నారు, చాంట్ చేస్తున్నారు. అయితే కేవలం టిబెట్లో ఒకటే కాదు, because they alone know the great height. ఎంతో ఉన్నత శిఖరాలు వారికి తెలుసు. ఆ ఉన్నత శిఖరాలు ఎలా ఉంది అంటే హిమాలయాలంత స్వచ్ఛంగా ఉంది, హిమాలయాలంత స్వచ్ఛంగా ఉంది. ఆ ప్యూరిటీ, ఆ స్వచ్ఛత ఎవరికీ తెలియదు. ఈ ఈ ప్రపంచంలో ఒక టిబెట్ దేశస్తుకి దేశానికి దేశస్తులకే తెలుసు. చాలా ఆధ్యాత్మికతకు చాలా సన్నిహితంగా వచ్చారు. దురదృష్టవశాత్తు, చాలా మిక్కిలి దురదృష్టవశాత్తు, ఎక్కువ దురదృష్టవశాత్తు ఏం జరిగింది? ఆ టిబెట్ ఇప్పుడు కమ్యూనిస్టుల చేతిలో నాశనం చేసేసారు దాని ప్యూరిటీ. అయితే ఎసెన్స్ ఎసెన్స్ ఉంది. This is very essence. Om Mani Padme Hum, very essence ఉంది, అల్టిమేట్ గుడ్. అయితే అది ఎక్కడ దొరుకుతుంది? మిర్దాదులో దొరుకుతుంది. మిర్దాద్ మిర్దాద్ బుక్ ఆఫ్ మిర్దాదులో ఉంటుంది. అలాంటి అద్భుతమైన క్షణాలని, ఆ అల్టిమేట్ ఏదైతే అంతిమమైన మంచి ఏదైతే ఉందో, ఉత్తమోత్తమమైన మంచి ఏదైతే ఉందో, ఆ మంచి, ఆ ఎసెన్స్ అంతా, వెరీ ఎసెన్స్, ఆ సమగ్ర సారాంశం అంతా, సారాంశం మొత్తానికి నా సారాంశం బుక్ ఆఫ్ మిర్దాదులో ఉంటుంది. ఆ క్షణాలని మీరు ఆస్వాదించవచ్చు, గ్రహించవచ్చు.
అయితే అలాంటి మూమెంట్స్ని కొద్ది మంది మాత్రమే గ్రహించగలుగుతారు. ఎవరా కొద్ది మంది? ధ్యానం చేసేవారు. మనుష్యానాం సహస్రేషు కచ్చితి యతతి సిద్ధయే, ప్రయత్నిస్తూ ఉంటారు సిద్ధి కొరకు. యతతామపి సిద్ధానాం మాం వీతి ఖచ్చిత ఖచ్చితత్ ఖచ్చితత్వంగా మాం వీతి తత, ఎవరు ఒక్కరు మాత్రమే తెలుసుకుంటారు అన్నట్టు అక్కడ బుక్ ఆఫ్ మిర్దాదులో అలాంటి స్వచ్ఛమైనటువంటి ఉత్తమోత్తమమైన మాటల యొక్క సారాంశం అంతా అక్కడ దొరుకుతుంది. లావోజు, టావో టీచింగు అలాంటి మూమెంట్స్ అక్కడ లావోజు దగ్గర కూడా దొరుకుతాయి. కానీ టైం గురించి వర్రీ కావద్దు. మీరు అన్ని దుఃఖాల నుంచి విడుదల కాగలరు నాలాగా. మీరే దాని గురించి దీని గురించి పట్టించుకోకుండా స్వేచ్ఛగా ఉంటే ఇంకా మీకు దుఃఖమే లేదు. అవును, I know you can, మీరు చేయగలరు. ఒక రోజుకి అది సాధ్యమవుతుంది, మీకు అది సాధ్యమే. అయితే ఈ క్షణంలో I am a mad man, నేను పిచ్చివాడిని. And you are a fool, మీరు ఫూల్స్. అంటే ఓషో గారు తను తాను పిచ్చివారని తన దగ్గర ఉన్న సన్నిహితమైనటువంటి ఆ ప్రియమైన శిష్యుల్ని ఫూల్స్ అన్నారు. బబ్బలే కాంబినేషన్ కదా అంటున్నారు ఓషో గారు. ఓం మాని పద్మేహం, ఓం మాని పద్మేహం, ఓం మాని పద్మేహం, ఓం మాని పద్మేహం. నేను ఎందుకంటే నేను I'm concern with the beauty. Beauty అంటే నాకు ఇష్టం. That's why I'm mad, నేను పిచ్చివాడు. ఈ యొక్క be attitude if you can imagine, ఇప్పుడు ఈ క్షణంలో ఎరుకతో ఉంటే ఆ అంత అద్భుతమైన ఆ అందాన్ని ఆస్వాదించగలుగుతారు. I know the origin, దాని మూలం ఎక్కడ ఉంది, దాని వ్యవహారం ఎక్కడ ఉందని నాకు తెలుసు. I recognise it immediately. ఇప్పుడు ఈ క్షణంలో నేను గుర్తిస్తాను. నా కళ్ళ నుంచి నీళ్లు కారుతూ ఉన్నాయి. The tears in my eyes are good, so good, ఎంతో అద్భుతంగా. అయితే ఏ విధంగా అయితే గులాబీలు వికసిస్తున్నాయో, పక్షులు మళ్ళీ మళ్ళీ పాటలు పాడుతున్నాయో, అలాగే ఈ ఫూల్స్ don't know, తెలియదు. When there are words, మాటలు ఉంటే, nobody expect words and flowers to be together. మాటలు పుష్పాలు ఒక దగ్గర ఉంటాయా? గమ్మున నోరు మూసుకొని ఆ పుష్పాలను ఆస్వాదిస్తూ ఉంటారు. I must you must think that I am talking nonsense. నేను పిచ్చి మాటలు మాట్లాడుతున్నాను, పనికి మాలిన మాటలు మాట్లాడుతున్నాను అనిపించవచ్చు. కానీ it is impossible for me to go out of my mind. మనసుకు అతీతమైన స్థితికి చేరుకోవడం నేను చేయలేకపోతున్నాను. I go out but I have no mind. మనసుకు అతీతంగా ఏంటి? అసలు మనసే లేదు. మనసు లేనప్పుడు ఇంకా అతీతంగా వెళ్ళేదానికి ఏముంది? I am a mad man, not a fool. నేను పిచ్చివాడిని కానీ ఫూల్ కాదు. I am such a height that to even say anything is difficult. నేను ఎంత ఎత్తులో ఉన్నానంటే మా చెప్ మాటలకు కూడా అంతనంత ఎత్తులో ఉన్నాను. ఓం మణి పద్మేహం. ఇది ఓమాని పద్మేహం అనేటువంటి దానిలోంచి ఓషో గారు మనకు మిర్దాద్ బుక్ గురించి, ఓమాని పద్మేహం ఎక్కడ ఉంది అనే విషయాల గురించి ఈ ఎపిసోడ్లో మనకు చెప్పారు. అదే టిబెట్ గురించి చెప్పారు. దాని దాంట్లో అక్కడ ఎంత స్వచ్ఛతగా ఉంది అనే విషయం చెప్పారు. ఆహ్ ఓ అనేటువంటి ఆ ఏన్షియంట్ వర్డ్స్ గురించి చెప్పారు. అలాగే ఆ డెప్త్ అంతా కూడా కేవలం ఓం అనే విషయాల గురించి చెప్పారు. ఆయన మాటలలో ఉన్న తీపిదనం, ఆ తీయదనం, కొంతమంది తీయటి మాటలు మాట్లాడుతూ ఉంటారు మనకు నచ్చేటట్టుగా, కానీ దాని వారి స్వార్థం కోసం. కానీ ఆధ్యాత్మిక సత్యములో ఎంతో స్వచ్ఛత, ఎంతో పరిపక్వత, అంత చిన్ని చిన్ని మాటల్లో అంత గొప్ప గొప్ప సత్యాలని, తీయటి ఓ అద్భుతమైన పలుకులని, ఆత్మజ్ఞానాన్ని ఇమర్చవచ్చా అనేది ఆశ్చర్యంగా మనకు ఆ మిర్దాద్ బుక్లో దొరుకుతుంది. So thank you my dear friends. Mirdad గురించి తెలుసుకోవాలంటే మనకు ఈ swadhyayam ఛానల్లో మనము త్వరలోనే మిర్దాద్ని మనం కంటిన్యూ చేస్తాం. ఒకటి రెండు చాప్టర్లు చెప్పుకున్నాం. ఆ గ్రంథ ఆ యొక్క book, the book keeper of the book అనేటువంటి ఎవరు ఆ బుక్ని సంరక్షిస్తూ వచ్చారు, మిర్దాద్ బుక్ని. ఆ మిర్దాదు బుక్ ఎవరికి అందించబోతున్నారు?
తనలాగే ఈ శిఖరాన్ని, ఆల్టర్ పీక్ అనేటువంటి శిఖరాన్ని, ఆ శిఖరం మీద ఉన్నటువంటి ఒక మందిరాన్ని చేరుకోవడం కోసం, ఒక గుహని చేరుకోవడం కోసం ఏ విధంగా తను వచ్చాడో అదే విధంగా ఒక వ్యక్తి వస్తాడు. ఆ వ్యక్తి మాత్రమే అర్హుడు ఆ పుస్తకానికి, అతనికి అందివ్వండి, అతని ద్వారా ఈ ప్రపంచానికి తేట తెల్లమవుతుంది అని మిర్దాద్ చెప్తారు. మిర్దాద్ అంటే అవతార్, అవతార పురుషుడు, రిటర్న్, the return అనమాట. మళ్ళీ తిరిగి వస్తూనే ఉంటాడు, return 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 all the time. అలా మిర్దాద్ గురించి ఇంకెన్నైనా మనం చెప్పుకోవచ్చు. చక్కటి ఎపిసోడ్స్ మళ్ళీ త్వరలోనే స్టార్ట్ కాబోతున్నాయి. So thank you very much up to now. Please be subscribe this channel, wonderful channel. So thank you, thank you very much. మరిన్ని విషయాలు అంతకు పూర్వం మనం కూడా చెప్పుకున్న ఓషో గారు ఈ బుక్ని, దొంగిలించబడిన పుస్తకాన్ని కొనుక్కున్నారని, పోలీసులు కూడా వచ్చారని, ఆయన్ని ఆ బుక్ తీసుకున్నందుకు ఆయనకి జ్యుడిషియల్ రిమాండ్కి తీసుకెళ్లాలని ప్రయత్నించినప్పుడు ఓనర్ గారికి వెళ్ళి అక్కడి నుంచి ఆయన పర్మిషన్ తీసుకోవడం అనేది మనకి సెకండ్ ఎపిసోడ్ ఓషో గారి గురించి మనం చెప్తున్న విషయం. So thank you. దాంట్లో మీరు ఆల్రెడీ చూసేసారు, కానీ ఇప్పుడు మరిన్ని విషయాలు ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం. This is the third episode. Thank you, thank you. Happy happy day. మళ్ళీ తిరిగి కలుసుకుందాం. That's all for this day. Please be subscribe any new. Thank you, thank you.